ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈ రోజు ఈ వీడియోలో ప్రతిరోజు Tirumalaలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, ఈ రోజు ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే Tirumala Tirupati దేవస్థానం వారి latest updates, అలాగే నిన్నటి రోజు వీడియోలోని కామెంట్స్లలో కొన్ని వాటికి సమాధానాలు కూడా తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శనం వివరాల గురించి కూడా తెలుసుకుందామండి. ఇంకా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఈరోజు దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు Tirumalaలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషాలిటీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి. నిన్నటి రోజున బుధవారం రోజున శ్రీవారిని డెబ్బై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. పంతొమ్మిది వేల మూడు వందల తొంభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నిన్నటి రోజున మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు స్వామివారి హుండీ కానుకలండి. ఇక నిన్నటి రోజు ఉదయం వెళ్ళిన వారికి సుమారుగా రెండు గంటల్లో దర్శనమైనది. ఇక నిన్నటి రోజు ఉదయం పది గంటల పైన వెళ్ళిన వారికి ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది. అలాగే నిన్నటి రోజు మూడు వందల రూపాయలు ఉన్న భక్తులకు మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న వారు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిదవ తేదీ టోకెన్స్ అయితే ఇచ్చారు. దాదాపు పద్దెనిమిదవ తేదీకి సంబంధించిన ఎస్ఎస్టీ tokens యాభై ఏడు వేల ఆరు వందల టోకెన్స్ వరకు ఇచ్చారు. ఇక ఈరోజు ఉదయం శనివారం రోజుకి సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు గురువారం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు కూడా ఇరవై ఆరు వేల ఏడు వందల టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇక ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు ఇరవై రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది టోకెన్స్ ఉన్నాయి. ఈ టోకెన్స్ అయిపోయిన తర్వాత పంతొమ్మిదవ తేదీకి కూడా టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. ఈ రోజు గురువారం ఉదయం టోకెన్ తీసుకుంటే శనివారం రోజు దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే, అంటే రెండు రోజుల ముందుగా టోకెన్స్ ఇస్తున్నారు. ఇక ఈ రోజు శ్రీవారి మెట్టుదారులు కూడా ఇవ్వడం లేదు. ఇరవై తేదీ నుంచి దర్శనం టోకెన్స్ అయితే ఇవ్వనున్నారు. శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్ రూపంలో అడిగిన వారికి కొన్ని కామెంట్లకు సమాధానాలు కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక మొదటి కామెంట్, సర్వదర్శనం గురించి కొంచెం చెప్పండి. సర్వదర్శ సర్వదర్శనం అంటే ఎలాంటి టికెట్స్ మరియు టోకెన్స్ లేని దర్శనం. ప్రస్తుతం పంతొమ్మిదవ తేదీ వరకు సర్వదర్శనం అంటే టోకెన్స్ లేదా టికెట్స్ లేకపోతే దర్శనం ఉండదు. కాబట్టి మీరు ఈ నెల పంతొమ్మిదవ తేదీ లోపల స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటే Tirupatiలో ఇచ్చే ఫ్రీ దర్శనం టోకెన్ తీసుకొని వెళ్ళండి. ఇరవైవ తేదీ నుంచి ఇరవైవ తేదీ నుంచి సర్వదర్శనం ఉంటుంది. ఇరవైవ తేదీ నుంచి ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేకుండా కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కామెంట్, మేడం పదహారవ తేదీ టోకెన్స్ దొరుకుతాయా? ప్రస్తుతం ఈ రోజు అయితే టైమింగ్స్ లేకుండా కంటిన్యూగా టోకెన్స్ ఇస్తున్నారు. కాబట్టి మీరు పదహారవ తేదీన అంటే ఈ రోజు టోకెన్ తీసుకోవచ్చు. కానీ టోకెన్స్ తీసుకుంటే పద్దెనిమిదవ తేదీ దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇస్తున్నారు. మీరు సాయంత్రం తర్వాత టోకెన్ తీసుకుని వెళ్తే పంతొమ్మిదవ తేదీన దర్శనం టోకెన్స్ ఇవ్వనున్నారు. ఎలా అయినా మీకు రెండు రోజుల తర్వాత దర్శనం అయ్యే అవకాశం అయితే ఉన్నదండి. ఇది అండి ఈరోజు Tirumala తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. అలాగే మీ కామెంట్లకు కూడా సమాధానాలు. ఇంకా మీకు Tirumala తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అని తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో Tirumala తిరుపతి దేవస్థానం దర్శనం మరియు ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.